Been restored అండి. మీరు చాలా రిలాక్స్డ్గా కూర్చుంటున్నారు. ఎప్పుడు మిమ్మల్ని బంకర్లో చూడటమే కానీ ఇవాళ బయట కూడా చూస్తున్నాం.
అవునండి, ఈరోజు అన్ని నార్మల్సీకి వచ్చినాయి. ఇప్పుడు నేను ఒక షాపింగ్ మాల్ లో ఉన్నాను, షాపింగ్ షాప్ లో.
ఓకే.
మీరు చూడొచ్చు. నేను I will జనాలందరూ కూడా చాలా హ్యాపీగా.
ఏ సిటీ ప్రశాంత్ గారు, ఏ సిటీలో ఉన్నారు?
ఇది టైబీరియాస్ అండి, ఇది గలిలయ దగ్గర ఉంటుంది, నార్త్ City.
Okay.
So మీరు చూస్తున్నట్టయితే అందరూ చక్కగా పెద్దోళ్ళు అందరూ కూడా వాళ్ళందరూ వాళ్ళు నార్మల్ గా చిన్న చిన్న పిల్లలు, shoppings అన్ని
So people came out of bunkers now. They are coming out of bunkers.
అన్ని నార్మల్, అన్ని షాపింగ్ మాల్స్ అన్ని ఓపెన్ ఉన్నాయి చూడండి. చక్కగా food courts, every food court is full right now.
Okay okay.
మీరు చూసినట్టే అందరూ. So everybody, all the cell phone shops, మీరు టాయ్ షాప్స్, సో మీరు చూస్తున్నారు ఇట్లా అన్ని Shopping malls అన్ని ఓపెన్ ఉన్నాయి.
Yes yes. And which part of Israel అండి?
so everybody look.
Northern part of Israel you are there?
అవునండి అవునండి, ఇది northern part of Israel, north side ఉంటుంది అనమాట.
Okay
ఇది heart of the city, Sea of Galilee ఇక్కడ ఉంటది. మీకు చూపిస్తాను నేను ఎదురు వెళ్తున్నాను.
okay.
సో మీ సీ వ్యూ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి.
రైట్.
సో ఇది మంచినీటి సరస్సు అనమాట.
అంటే ఇట్స్ అంటే ప్రాక్సిమిటీ టువర్డ్స్ జోర్డన్ అండి ఇది, నార్థన్ పార్ట్ ఆఫ్ ఇజ్రాయెల్ అంటే.
అవునండి, ఇది ఇప్పుడు మీరు అవతల పక్క, ఈ సీకి అవతల పక్క జోర్డన్ ఉంటది.
Okay okay.
మీకు దగ్గరికి వెళ్తున్నాను. Everything is, everybody is normal right now. No, at least they relax everybody, they coming outside from the home.
So safety and security have been ensured by the government of Israel.
Everybody అండి, అంటే ఎప్పుడు కూడా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటది. But they officially announce that you can come out.
Right. So ప్రభుత్వం అధికారికంగా చెప్పింది మీరు బయటకు వచ్చేయచ్చు ఇంకా అని.
చూడండి ఇదంతా కూడా. అవును, అదే అన్ని స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి, కాలేజెస్ ఓపెన్ అయిపోయినాయి.
రైట్.
మీరు చూడండి, ఫుడ్ కోర్ట్ లాగా ఉంటది ఇది. ఇక్కడ ఎంతమంది కూర్చొని ఈ విధంగా తినడం, ఫుల్ నార్మల్ డేస్ లో ఎలా ఉంటుందో అలా చిన్న చిన్న పిల్లలు పిజ్జా ఇదిగోండి మీకు
ఆల్మోస్ట్ అండి ఒక 1 మంత్ తర్వాత అంటారా ఇది, 1.5 మంత్స్ తర్వాత ఈ నార్మాల్సీని మీరు చూస్తున్నది?
అంటే అంత ముందు కూడా ఉండేది. బట్ ఇప్పుడు మనం ఆల్మోస్ట్ అంటే ఈ 15 రోజుల నుంచి చూస్తా. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు చూసారా,
అవును.
ఇది సి అండి,
ఓకే.
సీ ఆఫ్ గలిలీ ఇది.
Sea of Galilee. Okay.
అవునండి, ఇది మొత్తం టౌన్, చక్కటి టైబీరియాస్ సిటీ అంటారు దీన్ని.
మంచి మంచి హోటల్స్, మీరు లెర్నాడో ప్లాజాస్ ఇవ్వండి మీకు కనబడుతున్నాయి.
సో అది I think పెద్ద టూరిస్ట్ స్పాట్ లాగానే ఉంది ఆ సిటీ.
అంతా కూడా ఇక్కడ ఉంటుంది అన్నమాట.
సో జీసస్ అంటే చాలామంది ఇక్కడ ప్రత్యేకించి భారతదేశంలో ఉన్న క్రైస్తవ సమాజం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేది ఇదే, జీసస్ ఆయన నీటి మీద నడిచిన ప్రదేశం అని.
ఇదంతా సినగోగ్స్ ప్రదేశం అండి ఇది. ఇక్కడే పేతురు గారు, అంటే సెయింట్ పీటర్ అని మీరు మాట వినే ఉంటారు.
అవును, Saint Peter.
ఆయన రాత్రంతా వలేసినా కానీ ఆయనకి చేపలు పడకపోతే ఆయన వచ్చి ఇప్పుడు నువ్వంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పగా ఆయన వలయగానే ఆయన వలలో చాలా మొప్పలు తెప్పలుగా చేపలు పడ్డటువంటి సముద్రం కూడా ఇదే.
రైట్.
తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఒకసారి పన్ను కట్టాల్సి వస్తే ఈ తలాపి అనే చేప, సెయింట్ పీటర్ ఫిష్ అనే చేప నోట్లో నుంచి షెకేలు వచ్చింది బయటికి. అప్పుడు కైసరిది కైసరికి, దేవుడు దేవుడికి ఇచ్చేమని ఆ షెకేలు తీసుకుని ఆయన పన్ను కట్టాడు.
రైట్.
సో ఎంత స్టోరీ ఉందండి ఇక్కడ.
Right. So normalcy restore అయింది.
వీళ్ళు
అండ్ ఒక్కసారి లేటెస్ట్ డెవలప్మెంట్స్ మీద కూడా మనం మాట్లాడుకుందాం. ప్రశాంత్ గారు.
నేను ఒక చోట కూర్చుంటా, ఒక నిమిషం.
షూర్. మీరు ఇలా చూపిస్తూనే ఉండండి, ఎందుకంటే మన వ్యూయర్స్ కోసం మంచి beautiful spots.
Okay, then I will say that. అంటే ఇక్కడ ఫుడ్ కూడా చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇది జపాన్ సంబంధించినటువంటి సూషి బార్.
Okay.
తర్వాత hi my friends, how are you? Good. Shawarma, ఇది shawarma shop. So everybody, hi, how are you? Say hi to India.
So people are greeting you, people are greeting you అనమాట. అంటే అక్కడ అందరూ మీకు
వాళ్ళందరూ కూడా happy. How you feel now? Is everything is okay here? Now everything is normal?
Anybody is interested to talk to us అండి? Just
He's talking, yes. You are in the TV live now. So in India now you will, you okay, say.
Israel safe.
yeah.
Enjoy the beach. You have a nice place to be. Good drink. Nice woman.
<laughs> Nice shawarma also. ఈయన చెప్తాడు, ఈయన ఇక్కడ ఈ ఏరియాలో మంచి బీచ్లు ఉన్నాయి, అందరూ ఉన్నారు, మీరు రండి, మీరు ఎంజాయ్ చేయండి అని అంటున్నాడు ఇక్కడ.
Okay.
ఇది ఫేమస్ షవర్మా అంటారండి ఇక్కడ, ఫేమస్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇది సంబంధించినంత వరకు మన వంకాయని ఇలా ఫ్రై చేసి ఇలా పెడతారన్నమాట. మన పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటోస్ ఇవన్నీ కలిపి ఇలా బెగట్టీలో ఇట్లా పెట్టి
ఓకే. So they are foodies అనమాట. అంటే మంచి ఆహారపు అలవాట్లు ఉన్నాయి అక్కడ.
మంచి ఫుడ్స్ అన్నీ ఉంటాయి. అవునండి. సో మీరు ఇట్లా చూడొచ్చు ఇది. Bye my friend, thank you, thank you.
Right.
So ఇది చూసినట్టయితే ఇక్కడ పిజ్జాస్ తయారు చేస్తారన్నమాట, pizzas. So all the pizzas here, different kind of pizza.
మీరు చూడొచ్చు, చిన్న చిన్న పిల్లలు అందరూ కూడా పని చేస్తారు. చిన్న పిల్లలు బయటకు వచ్చేసారు.
గుడ్ అండి. అంటే మీ గవర్నమెంట్ మీకు it has given enough confidence for people of Israel. వాళ్ళంతటా వాళ్ళు బయటకు వచ్చి, సో ఇంకా 2 to 3 more issues are there అండి.
అవునా, ఇది సూపర్ ఫామ్. ఇది మీరు మందుల షాప్ లాగా అన్నీ ఉంటాయి.
సో ఆల్మోస్ట్ చాలా పెద్ద మాల్లో ఉన్నట్టున్నారు మీరు, మొత్తం అన్నీ చూపించేస్తున్నారు.
అవునండి, ఇది one of the biggest mall అండి ఇన్ టైబీరియస్.
ఎలా రోజు అంటే మార్నింగ్ 10 o'clock వస్తే సాయంత్రం 5 o'clock వరకు తిరిగే అవకాశం ఉన్నట్టుంది, అంత పెద్ద మాల్ లాగా ఉంది అది.
ఇది చాలా పెద్ద మాల్ అండి. ఇది 8-9 వరకు కూడా ఉంటుందండి ఇది.
Okay,
depending on 9 o'clock వరకు ఉంటుంది. టోటల్ గా పిల్లలకి ఇలా ఆడుకోవటానికి ఇక్కడ చిన్న చిన్న పిల్లలు.
how about సెక్యూరిటీ అండి? అంటే ఓకే, ఇదంతా మీరు చూపిస్తున్నారు, నార్మల్సీ రిస్టోర్ అనేది, బట్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ పార్ట్కి వచ్చేప్పటికీ మీరు విజిలెంట్గానే ఉన్నారు కదా, అంటే మీ గవర్నమెంట్, ఇజ్రాయెల్ గవర్నమెంట్.